Welcome to G K News nine. ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ TUJAC సమావేశం కరీంనగర్లోని ఫిలిం భవన్లో తెలంగాణ పునర్నిర్మాణంలో ఉద్యమకారుల పాత్రపై కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు బొత్తా వెంకటమల్లయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పలువురు వక్తలు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో పోరాడిన ఉద్యమకారులందరికీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గృహ నిర్మాణంలో ప్రాధాన్యతనివ్వాలని, పెన్షన్ మంజూరు చేయాలని, కళాకారులకు ఉపాధి ఉద్యోగం కల్పించాలని, అలా చేసే వరకు నిరంతరంగా టీయూజేఏసీ ఉద్యమిస్తుందని అన్నారు. ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిన ఉద్యమకారుల కుటుంబాలకు లబ్ధి చేకూర్చడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని అన్నారు. ఇక్కడ మహిళా శక్తిని చూస్తే ఏ ప్రభుత్వమైనా దిగి రావాల్సిందే అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తిని సత్యనారాయణ గౌడ్, ప్రధాన కార్యదర్శి దుర్గం మారుతి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేసీఎస్ ప్రసాద్, కంచర్ల బద్రి, వేముల యాదగిరి, బాషారం లావణ్య, మోహన్ బైరాగి, బాలలక్ష్మి, డి వెంకటాచారి, మహిళా అధ్యక్షురాలు కవిత, పెట్టెల వరలక్ష్మి, మేకల మాధవి, కరణె లక్ష్మి, కళ్యాణపురేఖ, చారువాక ప్రవీణ్, బాత్కూరి కాంత, నార్లా శ్రీనివాస్, గొడిశెల రమేష్ గౌడ్, మందా వెంకన్న, కొమ్ము గణేష్, సుజాత, సంపత్ మరియు సుమారు మూడు వందలకు పైగా తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు వెంకటమల్లన్న, అదేవిధంగా సత్యనారాయణ బత్తుల సత్యనారాయణ గారు, అదేవిధంగా బండ గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళా శక్తి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కరీంనగర్ ఫిలిం భవన్లో జరుగుతున్న ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా వారికి జై తెలంగాణ చెప్తూ, ఏదైతే మనం ఇప్పటివరకు కూడా దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. ఏదైతే ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు, అదేవిధంగా అరవై తొమ్మిదిలో చనిపోయిన వాళ్ళకు, అరవై తొమ్మిది ఉద్యమకారులకు కూడా తొలి దశ మలి దశ ఉద్యమకారులందరికీ కూడా ఆ రోజు మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాలు పెన్షన్లు పెట్టేయడం, అదేవిధంగా హెల్త్ కార్డులు, వంద ఎకరాల అమరవీరుల స్మృతివనం, మిగతా అన్ని మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు కూడా పెద్ద ఎత్తున యాభై లక్షల కోట్ల రూపాయలు ఇవ్వాలని, వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు చేయాలనే దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా స్టెప్ బై స్టెప్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటివరకు కూడా రెండేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం దాటింది. మొన్ననే ఈ మధ్యన చూస్తే ఏడవ తారీఖు రేవంత్ రెడ్డి రెండో సంవత్సరాలు అయిపోయింది. తొమ్మిదవ తారీఖు మేము వేచి చూసినాం సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఏమన్నా వీళ్ళు ఒక బోర్డు క్రియాశీల కార్యాచరణ రూపొందిస్తారని. కానీ ఇప్పటికి కూడా ఇంకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుందని చెప్తూ నిన్నగాక మొన్ననే వరంగల్లో కూడా పెద్ద సమావేశం జరిగింది. అదేవిధంగా ఇవాళ కరీంనగర్ రావడం, రేపు తొమ్మిదవ తారీఖు సూర్యాపేటలో పదివేల మందితోటి సభ నిర్వహించుకుంటున్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు ఖచ్చితంగా ఇమీడియట్గా తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు వాళ్ళ బోర్డు వాళ్ళ కార్యాచరణ రూపొందించాలి. పెన్షన్లు మీరు ఇవ్వలేని పరిస్థితిలో ఇప్పుడు ఉంటే అది ఇంకా కొంచెం టైం పెట్టుకొని ప్రకటించండి. కానీ రెండు వందల యాభై గజాలు ప్రభుత్వ భూమే కాబట్టి ఖచ్చితంగా ఇవ్వగలుగుతారు. ఏ జిల్లాలో వాళ్ళకు వాళ్ళకు ఇయ్యమని చెప్పేసి మేము నిరాను కరాఖండిగా చెప్తా ఉన్నాం, మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ తొమ్మిదో తారీఖు వరకు మీరు ప్రకటించకపోతే మాత్రం ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం. ఆల్రెడీ మంత్రులందరూ కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, చిన్నారెడ్డి గారికి ప్రజాభవన్లో ఇచ్చినాం, మొత్తం అందరికీ సెక్రటేరియట్లో ఇచ్చినాం. కాబట్టి ఇంకా మేము ఉపేక్షించే స్థితిలో మేము లేము. కాబట్టి మీరే ఇస్తే విజయోత్సవ సభ కింద ఈ సూర్యాపేట సభ అవుతుంది, లేదంటే మీకు వ్యతిరేకంగా ముందుకు పోవాల్సిన తీర్మానాలన్నీ ప్రకటించుకొని ముందుకు పోతామని చెప్తాం.
ముందుగా అందరికీ ఉద్యమాభివందనాలు, మీడియా మిత్రులకు కూడా. నా పేరు పాకారం లావణ్య, టీయూజేఏసీ జనరల్ సెక్రటరీగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్లో టీయూజేఏసీ ఆధ్వర్యంలో వెంకట మల్లయ్య గారి జిల్లాల ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో తొలిదశ ఉద్యమంలో మూడు వందల మంది మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులయ్యారు. అట్లాగే మళ్ళీ దశ ఉద్యమంలో పన్నెండు వందల మంది అమరులయ్యారు. మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులైనా పన్నెండు వందల మంది అమరులైనా కూడా ఇంతవరకు కూడా మన తెలంగాణ మనకు వచ్చింది లేదు. పేరుకే తెలంగాణ అంటే తెలంగాణ అంతే, అంత మట్టుకే. కానీ తెలంగాణ మాత్రం అసలైన తెలంగాణ ఎవ్వరికి రాలేదు. తెలంగాణ వస్తే నీ మా బతుకులు మారుతాయి అని చెప్పేసి ఎన్నో ఎన్నోసార్లు చెప్పిన KCR గారు గత పది పాల పది సంవత్సరాల పాలనలో ఏ రోజు కూడా జై తెలంగాణ అని ఉద్యమకారులకు న్యాయం చేసింది లేదు. ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉండి మరి మా రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో మెమోరాండంలో పెట్టేయడం జరిగింది. ఉద్యమకారులను గుర్తించండి, ఉద్యమకారులకు కూడా గుర్తించండి అని దగ్గరుండి మెమోరాండంలో పెట్టేయడం జరుగుతుంది, మేనిఫెస్టోలో పెట్టేయడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టించిన తర్వాత కూడా రెండు సంవత్స రెండు రెండు సంవత్సరాలు దాటింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత కూడా అప్పుడు మేనిఫెస్టోలో పెట్టించిన తర్వాత ఆయన ఏమన్నారంటే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం, ఉద్యమకారులను గుర్తించుకుంటాం, గుర్తింపు కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి ఎన్నో మాటలు మాట్లాడారు. మీరన్న మాటలే మీరన్న మాటల మీదనే మీరు నిలవడం అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి గ్రామాల వారి నుంచి ఎంఆర్ఓ నుంచి గ్రామాలలో ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ నుంచి రేవంత్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ దాకా కూడా మేము ప్రతి ఒక్కరికి మెమోరాండం ఇచ్చుకుంటూ పోయినాం. అయినా కూడా ఇంత చలనం లేకుండా పోతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాంగ్రెస్ ప్రభుత్వం అనే కాదు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో కూడా జై తెలంగాణ అని చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు జై తెలంగాణ నినాదం ఇచ్చిన వాళ్ళే. కాబట్టి కొట్లాడి సాధించుకున్న తెలంగాణ మహిళలు, తెలంగాణ ఉద్యమంలో మహిళలు ఎక్కువ కష్టపడ్డారు, మహిళలు ఎక్కువ నష్టపోయారు, విద్యార్థులు విద్యార్థినీలు కూడా ఎక్కువ కష్టపడ్డారు, ఎక్కువ నష్టపోయారు. కాబట్టి మీకు ఇంతమంది గుర్తొస్తుంది, ఇంత ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, మా ఉద్యమకారులు ఎందుకు మీకు గుర్తొస్తలేరు, ఉద్యమకారులు ఎందుకు మీరు గుర్తించలేకపోతున్నారు? అంత చులకనగా అనిపిస్తుందా మీకు ఉద్యమకారులు అంటే? మేము ఒకటి సూర్యాపేటలో పది తారీఖు జనవరి పదిన సూర్యాపేటలో భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ భారీ బహిరంగ సభకు మా సభ అయిన తర్వాత కూడా మీరు ఇట్లాగే నిర్లక్ష్యం వహిస్తే గనక దీన్ని పెద్ద ఎత్తున నష్టపోయేది మాత్రం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అవుతుంది. ఈ లోపే మీరు ఖచ్చితంగా మా ఉద్యమకాలను గుర్తించి ఏవైతే మాది యాదాద్రి భువనగిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లాలో నయీం అక్రమ ఆస్తులు ఎన్నో, ఆయన అక్రమ ఆస్తులు ఎన్నో ప్రభుత్వం తీసుకుంది. ఆ మా మా ఆస్తులు మాకు ఇయ్యమని చెప్పి మేము అంటున్నాం. మీ ఇంటి దగ్గర నుంచి, నీ ఇంట్లోకి నీ జీతాల నుంచి మాకు ఇయ్యమని అంటలేము. కాబట్టి మీరు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తున్నారు, గుర్తింపు కార్డు ఇస్తున్నారు, మా దగ్గర చేతులు లేవని మీరు చేతులు దులిపేసుకోవడం కాదు. ఖచ్చితంగా మీరు మా ఉద్యమకాలకు న్యాయం చేయకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా నష్టపోతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసి అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
తెల
ఉండాలి అనేసి అంటే తెలంగాణ వచ్చే ముందు పన్నెండు వందల మంది అమరులు ఎందుకైనామండి? విద్య శ్రీకాంతాచారి ఎందుకు అమరుడైండు? మాకు మాకు తెలంగాణ వస్తే మాకు నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయి, మాకు బతుకులు మారుతాయి, మా పిల్లలకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మే మా ప్రాణత్యాగం చేసినా కూడా మా వెనక తరం అయినా బాగుపడుతుంది, మా పేరు చెప్పుకొని అని చెప్పేసి ప్రాణత్యాగం చేసిర్రు.
మళ్ళా రీసెంట్లీగా కూడా ఒక
ఇప్పటికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ ఉద్యమం నుంచి కూడా ఇప్పటికి వాళ్ళనే గుర్తించలే. పన్నెండు వందల అమరులు అయితే వాళ్ళు ఇంతవరకు వాళ్ళని పిలిపించి ఒక సన్మాన కార్యక్రమం చేయలే, ఒక శాల్వ కప్పినోని కాదు, బుక్కడ భూమి పెట్టినోని కాదు వాళ్ళకు. ఆ ఒక ఎకరం భూమి, ఒక ఎకరం నువ్వు వేల వేల ఎకరాలు వాళ్ళకి ఏమంటలేము కదా. పన్నెండు వందల మంది ఎవరైతే అమరులు అయ్యారో అమరులను అందరిని పిలిపించుకొని ఒక ఒక శాల్వా కప్పేసి వాళ్ళకి ఒక ఎకరం భూమి రాసిస్తే నీ సొమ్ము ఏమన్నా పోతా? నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా? ఎవరి సొమ్ము ఎవరికి త్యాగం చేస్తున్నావు? ఎవరికి త్యాగాలు ఎవరి, భోగాలు ఎవరి? అసలు ఎక్కడ పోతుంది ప్రపంచం?
ఫైనల్గా ఏంటి ఫైనల్గా ఏం డిమాండ్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఎవరి కోసం పనిచేస్తుంది ప్రభుత్వం? మేము ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తుంటే మా ఉద్యమకాలను గుర్తించకుంటే ఇది పెద్ద ఎత్తున ఇది ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ సూర్యాపేట మహాసభ తర్వాత కూడా మీరు ఇంకా గుర్తించకుంటే మాత్రం ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ల ముందు, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మున్సిపల్ ఎలక్షన్ల ముందు మాత్రం మా మహిళల అందరం కూడా గట్టి ర్యాలీ చేసి ఆ రేవంత్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆయన ముంగట అరెస్ట్ అయినా సరే మాకు అరెస్టులు, పోలీస్ స్టేషన్లు, దెబ్బలేం కొత్త కాదు. అక్కడనే ఆయన ఏదో ఒకటి నెరవేర్చేంత వరకు, ఉద్యమకాలకు న్యాయం చేసేంత వరకు అక్కడనే ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా మేము మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
కాలుకు బట్ట కట్టకుండా మా సోదరులు మేము తెలంగాణ కోసం తిరిగితే మొత్తం మధ్యలో ఒకడు వచ్చి KCR తన్నుకొని పోయిండు. ఇవాళ మా మహిళల పరిస్థితి, మా పరిస్థితి మొత్తం రోడ్డు మీద పడ్డారు కాబట్టి ఇవాళ ఈ సమస్య ఏర్పడడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఉద్యమాన్ని కూడా మహిళలు లేని ఉద్యమం ఎక్కడ లేదు, ప్రతి పోరాటంలో మహిళలు ఉన్నారు. కాబట్టి జిల్లాకి యాభై ఎకరాలు తీసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వవలసిందిగానే మనం చెప్తున్నా. ఎందుకంటే ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళకి ఇల్లు కూడా కట్టేయవలసిందిగా మనం చెప్తున్నా. ఒక్కొక్క సోదరి ఇల్లు లేకుండా కిరాయిలకు ఇల్లు దొరకక ఒక్కొక్కరు రోడ్డు మీద పడ్డారు. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమం ఇంతటితో కాదు, ఇదే ప్రారంభము. తెలంగాణ ఎప్పుడైతే తెలంగాణ వచ్చేదాకా పోరాటం చేసినామో, రేవంత్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇచ్చేదాకా, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇచ్చేదాకా, మొత్తం ఇరవై ఐదు వేల పెన్షను, ఎత్తు కార్డులు ఇవన్నీ ఇచ్చే వరకు కూడా మేము పోరాటం ఆగదని నేను మనవి చేస్తున్నాం. మా అక్కలు చెల్లెళ్ళు ఉన్నంత వరకు ఉద్యమం నడుస్తూనే ఉంటుందని నేను మనవి చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఎవరిని వదిలిపెట్టేది లేదు. KCR ఏదైతే వందల ఎకరాలు కబ్జా చేసి ఇవాళ ఉన్నారో వంద ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని పది లక్షల రూపాయల డబ్బులు సంపాదించుకొని ఇవాళ ఇవాళ రాజ్యం వెళ్తున్నాడో, ఇప్పుడు వాళ్ళ బిడ్డనే నడుము కొండు కట్టి ఊరూరా తిరుగుతుంది, మా అయ్య నాకు పైసలు పంపిస్తలేడని. కనీసం చిక్కు తెచ్చుకోవాలని అడుగుతున్నాను నేను KCR. ఎందుకంటే ఇవాళ పది లక్షల రూపాయలు అవి ఇవ్వాలి, మా తెలంగాణ సొమ్ము మాది, మా అక్కలై మా చెల్లెళ్ళై మాది ఆ సొమ్ము అంతా. కాబట్టి తప్పకుండా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో బిడ్డ అవన్నీ మహిళలకు పంచవలసిందిగానే మనం చెప్తున్నాం. హైదరాబాద్లో లక్షల ఎకరాలు వేల ఎకరాలు కబ్జా చేసిండు వల్ల ఫామ్ హౌజులు ఉన్నాయి. కాబట్టి అవన్నీ రేవంత్ రెడ్డి సార్ మీకు ప్రత్యేకంగా మీకు ఈ సభ నుంచి మీకు విన్నవిస్తున్నాను. KCR లాగా చరిత్రహీనులు కావద్దనే మనం చెప్తున్నా. ఎందుకంటే మేము నమ్ముకొని ఇలా ఇంతమంది మీటింగ్ పెట్టాం కాబట్టి ప్రతి వాళ్లకు ఇండ్ల జాగాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టాలి కట్టియాలని మనం చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళ ఉట్టి కాదు, ప్రతి మహిళ KCR వచ్చినప్పుడు మూడు నాలుగు గంటలు ఆయన వచ్చే వరకు వెయిట్ చేసారు కళాకారులు కానీ వీళ్ళందరూ కానీ. ఎంత ఎంత ప్రాధేయపడ్డారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఇల్లు లేదు, రోడ్డు మీద బతుకును చేసుకుందామంటే పని లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయచేసి మీకు తెలియంది ఏం లేదు, ఒక రైతు బిడ్డను రైతు కుటుంబం నుంచి వచ్చినావు కాబట్టి ఇవాళ ప్రతి సమస్య గురించి మీకు తెలుసు కాబట్టి ఇవాళ మీరు ఈ చొరవ తీసుకొని ప్రతి గ్రామంలో, ప్రతి మండల్లో, ప్రతి జిల్లాలో భూములు ఎక్కడైతున్నాయో ఆ ప్లాట్లు చేసి ఇళ్ళకి ఇవ్వాల్సిందిగా మనం చెప్తున్నాం. ఇచ్చి వాళ్లకు వాళ్ళకి ఇల్లు కట్టియాలి. తర్వాత మహిళలకు అందరికి పెన్షన్లు ఇవ్వాలి. ఇరవై ఐదు వేలు మేము పెన్షన్ డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి మీరు అందరూ పెన్షన్లు కూడా ఇవ్వాలని మనం చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళ రోడ్డు మీద పడ్డది, మేము మా మహిళలము అందరం రోడ్డు మీద పడ్డాం, ఒక్కొక్కరు నౌకరు పోయినాయి. నిజానికి నేను బ్యాంక్ ఆఫీసర్ను, ఉట్టిగా గడ్డి పోసలేగా నౌకరు తింపేసి నేను ఉద్యమం చేసిన. మొత్తం పత్రిక మిత్రులందరూ తెలుసు, కరీంనగర్ ప్రజలందరికీ తెలుసు వల్ల. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు మీకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియజేస్తున్నా. కాబట్టి ఇది ఇది మొదటిసారి అనుకోవచ్చు, ఇది చివరిసారి కూడా కాదు. ఉద్యమాలు చేస్తాం. ఇదే మహిళలు నాతో సహకరిస్తే ఐదు వేల మందితో కరీంనగర్ మీటింగ్ పెడతాను మనం చేస్తున్నా. ఐదు వేల మంది కరీంనగర్ మీటింగ్ పెడతా, మొత్తం రేవంత్ రెడ్డి దిగచ్చే వరకు కూడా మీటింగ్ పెడతాం మనం చెప్తున్నా. రేవంత్ రెడ్డి ఎట్లా ఇయ్యరో ఇళ్ళ జాగాలు అప్పుడు మేము చూస్తాం. గ్రామ గ్రామాన తిరుగుతాం, ప్రతి మండలంలో తిరుగుతాం, ప్రతి అక్క చెల్లెళ్ళంతా నా ఎవడున్నా చెప్పు తప్పకుండా ఈ ఉద్యమం చేస్తామని చెప్తూ ఈరోజు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో హెల్త్ కార్డులు అవన్నీ మా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడారు. కాబట్టి మీరు దయచేసి వీళ్ళందరికీ ఇవ్వాల్సింది మనం చేస్తున్నా. ఒక ఒక్క జిల్లా కాదు, ముప్పై మూడు జిల్లాలు కూడా మీరు ప్రణాళిక తయారు చేయవలసిందిగా రేవంత్ రెడ్డికి మనం చేస్తూ ముగిస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.